ఈ నెల ఇరవై రెండున ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశ రాజధాని ఢిల్లీ వెళ్లనున్నారు. అమరావతిలో హైకోర్టు భవన ప్రారంభోత్సవానికి సుప్రీంకోర్టు సీజేని చంద్రబాబు ఆహ్వానించనున్నారు. రాజధాని అమరావతిలో హైకోర్టు తాత్కాలిక నిర్వహణ కోసం నిర్వహిస్తున్నటువంటి జ్యుడిషియల్ కాంప్లెక్స్ వచ్చే నెల మూడవ తేదీన ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ చేతుల మీదుగా రీసెంట్గా ఇది ప్రారంభోత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయబోతున్నారు. ఆ తర్వాత ఫిబ్రవరి ఆరు లేదా ఐదు తేదీల్లో హైకోర్టు కార్యకలాపాలు జ్యుడిషియల్ కాంప్లెక్స్లోనే జరుగుతాయని అంటున్నారు. హైదరాబాద్ నుంచి తరలి వచ్చినటువంటి హైకోర్టు ప్రస్తుతం విజయవాడలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. జ్యుడిషియల్ కాంప్లెక్స్ని నాలుగు ఎకరాల్లో రెండు పాయింట్ మూడు ఐదు లక్షల చదరపు విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. మొత్తం ఇరవై మూడు కోర్టు హాళ్లు ఉంటాయి. నూట అరవై ఒక్క కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన పనుల్లో సుమారు తొంభై శాతం పనులు చివరి దశలో ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. హైకోర్టు రోజువారీ కార్యకలాపాలు వీలుగా సకల ఏర్పాట్లు కొలిక్కి వస్తున్నాయని, మిగిలిన పది శాతం పనులు ఫిబ్రవరి మొదటి వారంలో పూర్తి చేస్తామని అంటున్నారు. మరోవైపు అమెరికాలోని ఎక్కడో ఉన్నటువంటి ఒక భవనానికి సంబంధించినటువంటి ఐకానిక్ లెక్కని అమరావతిలో ఒక ఐకానిక్ భవన నిర్మాణం పూర్తయ్యే వరకు హైకోర్టు కార్యకలాపాలు జ్యుడిషియల్ కాంప్లెక్స్లోనే జరుగుతాయని చెప్తున్నారు. అలాగే ఇరవై మూడున ఢిల్లీలో జరిగేటువంటి ఎన్డీఏతర పార్టీల సమావేశంలో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. కేంద్రానికి వ్యతిరేకంగా చేపట్టాల్సిన కార్యక్రమాలు, కార్యాచరణ నేతలు ఖరారు చేసుకున్నారు. కోల్కతా తర్వాత జాతీయ స్థాయి సభ అమరావతిలో నిర్వహించాలని నేతలు నిర్ణయించుకున్నారు. అమరావతిలో జాతీయ స్థాయి సభ నిర్వహించేటువంటి తేదీని ఢిల్లీ భేటీలో నేతలు ఖరారు చేయబోతున్నారు. మిగతా రాష్ట్రాల్లోని జాతీయ స్థాయి సభలను నిర్వహించబోతున్నారు. ఈ మేరకు సభల షెడ్యూల్ని ఆయా పార్టీల అగ్రనేతలు ఖరారు చేయనున్నారు. కోల్కతా తరహా సభల నిర్వహణకి కర్ణాటక సీఎం కుమారస్వామి, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, శరద్ పవార్, తేజస్వి యాదవ్లు ముందుకొచ్చారు. స్థానిక రాజకీయ పరిస్థితుల అనుగుణంగా నడుచుకోవాలని నేతలు నిర్ణయించారు. జాతీయ స్థాయిలో ఎన్డీఏ సర్కార్ని గద్దె దించడమే లక్ష్యంగా పనిచేయాలని నేతలందరూ నిర్ణయించుకున్నారు.